హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న అయితే నేను విజయవాడ వెళ్ళాను కదా. నిన్న నైట్ 10:30 ట్రైన్కి అయితే రిటర్న్ అయిపోయాము. మార్నింగ్ వచ్చేసేటప్పటికి 5 అయింది. మేము ఇంకా 5కి అంటే ఒక 1 అవర్ అయితే పడుకొని ఇంకా లేచేసి, ఈరోజు పిల్లలకు స్కూల్ అయితే ఉంది కదండి, ఇంకా స్కూల్ కోసం అనేసి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, అందుకోసం అనేసి ఇక్కడ నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను. ముందు స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసి ఇంకా నేను ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి వచ్చేసి చుక్కకూర, పాలకూర, టమాటా వేసి కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా వాటిని అయితే కట్ చేసేసుకున్నాను. బాగా ఇసుక అయితే ఎక్కువ ఉందండి, ఇంకా అందుకోసం అనేసి గిన్నెలో వేసినా కానీ ఆ ఇసుక అయితే పోదు కదా అనేసి ఇంకా బకెట్లో అయితే వేసేసి వాష్ చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ ఆకుకూరల్లో ఎక్కువ ఇసుక ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ వాటర్తో వాష్ చేసేస్తేనే బాగుంటుంది. కాబట్టి ఇంకొద్దిగా ఇసుక తగిలినా కానీ ఇంకా కూర అంతా వేస్ట్ అయిపోతుంది కదండి. అందుకోసం అనేసి ఒక 5-6 సార్లు అయితే నేను ఆకుకూర అన్నది కట్ చేసేసుకున్నాను, సారీ వాష్ చేసేసాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయటం కోసం అయితే ఇంకా ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. నైట్ మేము స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళటానికి ఏమి ఇబ్బంది లేకుండా వెళ్తారు కదా అనేసి ఇంకా స్లీపర్ బుక్ చేసేసుకొని పిల్లలు కూడా మార్నింగ్ లేవటానికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే పడలేదు. లేకపోతే ఈరోజు కూడా ఇంటి దగ్గర ఉండాల్సి వచ్చేది. కాబట్టి ఎప్పుడైనా కానీ జర్నీ టైంలో ఇలాగా పిల్లలకి సేఫ్టీ కోసం అనేసి ఇలాగా అయితే చేస్తూ ఉంటాము. ఇంకా నేనైతే ఈరోజు చుక్కకూర పాలకూర టమాటా కర్రీ ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను చూడండి. దీంట్లోకి అయితే ఇక్కడ ముందుగా నేను టమాటోలు, పచ్చిమిరకాయ, టమాటా ఇవన్నీ కట్ చేసేసుకొని ముందుగా వాష్ చేసుకున్న ఆకుకూర అయితే ఉంది కదా, కొద్దిగా చింతపండు వేసేసి ఎటువంటి ఆయిల్ లేకుండా అయితే నేను కుక్ చేసేసుకుంటున్నానండి. కుక్ చేసుకున్న తర్వాత వీటిని అయితే తాలింపు వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పక్కన స్టవ్ మీద నేనైతే డ్రింక్ ఉంటుంది కదా, హెల్తీ డ్రింక్, మేము ప్రతిరోజు ఎంటీ స్టమక్తో తాగుతాం కాబట్టి అదైతే ప్రిపేర్ చేయడం కోసం అనేది స్టవ్ మీద వేసి పెట్టేసుకున్నాను. ఈ పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి 15 డేస్కి ఒకసారి అయితే. ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత వాటిల్లోకి అయితే నిమ్మరసం అయితే పిండేసుకొని ఈ డ్రింక్ అయితే తాగేస్తాను. డ్రింక్ తాగిన 1 అవర్ వరకు ఏమీ అయితే తీసుకోము. ఫుడ్ అన్నది చాలా మంచిగా వర్కౌట్ అయిందండి. మాలో ఉన్న ఫ్యాట్ అన్నది తగ్గింది అనేసి నాకే తెలుస్తుంది అనమాట. బయట వ్యక్తుల కన్నా కానీ ముందు మనకే తెలుస్తుంది కదా. అలానే చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. గ్యాస్ ప్రాబ్లం అయినా కానీ ఎటువంటి ఏమీ లేకుండా ఉంది, చాలా మంచిగా ఉంది. ఈ హెల్దీ డ్రింక్ అయితే మంచిగా పనిచేస్తుంది అనేసి చెప్పేయచ్చు. ఇంకా పని అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఇడ్లీకి అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ పిండి ఇంటి దగ్గర నుంచే చేసుకొని వచ్చానండి, అమ్మ దగ్గర చేసుకొని వచ్చాను అనమాట. పిల్లలకి మార్నింగ్ మళ్ళీ టిఫిన్ ఏం పెట్టాలి అనేసి అక్కడే చేసేసుకొని తీసుకొని వచ్చేసాను. ఇంకా వచ్చేసి ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీకి అన్నది పెట్టేస్తున్నాను. ఈరోజు అమ్మ దగ్గర పొట్టుతో ఉన్న మినపప్పు ఉంటే వాటితోనే ఇడ్లీ అన్నది వేశాను. ఇక్కడైతే ఎక్కువగా పొట్టు లేని మినపప్పు అయితే దొరుకుతూ ఉంటుంది కదండి. మనకు డీమార్ట్లో అయితే పొట్టుతో ఉన్న పప్పు అయితే దొరుకుతుంది. చూడాలి ఇక నుంచి అమ్మ అయితే పొట్టుతో ఉన్న మినపప్పు అయితే వాడేది. దాంతో ఈరోజు ఇడ్లీ అన్నది వేసేస్తున్నాను. కాకపోతే ఎక్కువగా పిల్లలు ఇలాగా కలరు చేంజ్ అయిన ఇడ్లీ తినాలంటే ఇష్టపడరు. కాకపోతే ఇంకా వాళ్ళ కొద్దిగా చేంజ్ అయితే ఉంటుంది కదండి మన కలర్లో, కాబట్టి వాళ్ళైతే ఇష్టపడరు. ఇంకా తప్పదు, అలవాటు చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా డైట్ కూడా కొద్దిగా మెయింటైన్ చేస్తే బాగుంటుంది, పిల్లలకు కూడా అలవాటు చేయాలి అనేసి ఇలా అయితే చేసి చూస్తున్నాను. ఎలా ఉంటుందేమో, మనం పెట్టేదాన్ని బట్టి పిల్లలు కూడా ఉంటారు కదండి. వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసాము అనేసి అంటే వాళ్ళు కూడా అలానే ఉంటారు. లేదు ఎక్కువగా జంక్ ఫుడ్ అలవాటు చేసాము అంటే దానికి వాళ్ళు ఎడిక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి పిల్లలు మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పిండి అయితే పెట్టేస్తున్నాను ప్లేట్లోకి. ఇడ్లీ ఒక్కసారి వేసాము అనేసి అంటే అందరికీ టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే ఇడ్లీ వేసిన రోజు అంట్లయితే ఎన్ని పడతాయో అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అదే మనం దోశ కానీ అలానే ఉప్మా కానీ ఇలాంటివి ఏమన్నా చేసినప్పుడు అంట్లయితే అన్నీ ఎక్కువగా పడవు. కాకపోతే ఇంకా ఇడ్లీ చేసిన రోజు అయితే ఇంకెన్ని అంట్లు పడుతుంటాయో ముఖ్యంగా ఆడవారికి మాత్రమే తెలుస్తుంది అనమాట. కాకపోతే స్టవ్ దగ్గర గంటలు గంటలు నించోవాల్సినంత అవసరం లేకుండా ఒక్కసారి పెట్టేసాము అంటే ఇంట్లో 4 మెంబర్స్ ఉంటే ఒకసారికి సరిపోతుంది. టిఫిన్ అన్నది త్వరగా అయిపోతుంది. ఇది ఒక మంచి బెనిఫిట్ అనేసి అనిపిస్తుంది. కాకపోతే అంట్లను చూస్తుంటే భయం అవుతూ ఉంటుంది. డిష్ వాషర్ ఉంది కదండి, అంత ప్రాబ్లం అయితే నాకైతే ఏమీ లేదు. కాకపోతే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఫేస్ చేస్తూనే ఉంటారు కదా. చూసారా, నేను ఎటువంటి వాటర్ కూడా వేయలేదు. వాటర్ అయితే లూజ్ అవుట్ అవుతూ ఉంది. మనం పప్పు గుత్తితో మెదపాల్సినంత అవసరం కూడా ఏం లేదు. ఇలా గంటతో తిప్పుతూ ఉన్నాము అనేసి అంటే ఆకుకూర కాబట్టి త్వరగా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. దాంట్లోకి ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి నేను సాల్ట్ అన్నది వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటాను. ఇంకొక 5 మినిట్స్ వరకు స్టవ్ మీద ఉంది అనేసి అంటే మనకి ఆకుకూర సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ సాఫ్ట్ కుక్ అయిపోయింది. ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది.
పప్పు గుత్తితో మెదపకుండానే చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయింది. ఇలా గరిటెతోటే నేను పప్పు అయినా కానీ లేకపోతే ఏదన్నా ఆకుకూర అయినా కానీ ఇలా వండుతున్నాను అంటే ఇలానే గంటతోనే తిప్పేస్తాను అనమాట. చాలా కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలి అనేసి అనిపిస్తుంది అనమాట కర్రీ అన్నది. మొన్న అమ్మకి సిజేరియన్ చేసిన తర్వాతే నేను ఈ కర్రీ అన్నది తినడం స్టార్ట్ చేశాను. అంతకుముందు అయితే నేను కూడా తినలేదు. అమ్మ అయితే చెప్పింది ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఇంకా వచ్చేసి మా వాళ్ళకు కూడా పెట్టాలి కదా, ఇంకా అలానే పెట్టేస్తున్నాను, వాళ్ళు కూడా ఇష్టంగానే తింటున్నారు. ఇంక ఇక్కడ తాలింపు అయితే వేసేస్తున్నానండి. మనం ఆయిల్లో కుక్ చేయలేదు కాబట్టి తాలింపు అన్నది కంపల్సరీ వేసేసుకోవాలి. ఇక్కడ తాలింపు కూడా పెట్టేస్తుంటే తాలింపులు వేసాము అంటే ఎంత కమ్మటి స్మెల్ వస్తుందో అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒక పక్కన వచ్చేసి ఇడ్లీ కూడా పెట్టేశాను కదండి. ఆల్రెడీ నేను పచ్చడి ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాను. అమ్మ చేసే టమాటా పచ్చడి అంటే పిల్లలకి చాలా ఇష్టం అండి. అందుకోసం అనేసి ఇంకా అమ్మ దగ్గర నుంచే నేను టమాటో పచ్చడి కూడా తీసుకొచ్చేసాను. అందుకోసం అనేసి వాళ్ళకి నాకు టైం అయితే సేఫ్ అయిపోయింది అనేసి చెప్పేసి ఈ పచ్చడి వచ్చేసి ఒక 3 to 4 days అయితే ఉంటుంది. చూసారా, ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి అనమాట. పిల్లలు ఒక పక్కన రెడీ అవుతూ ఉన్నారు. నేను ఈ లోపు వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. పిల్లలు వెళ్ళేంత వరకు ఇంట్లో అయితే హడావుడిగానే ఉంటుంది కదా. ప్రతి ఒక్క పేరెంట్స్ ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూనే ఉంటారు. పిల్లలు స్కూలింగ్ అయిపోయేంత వరకు ప్రతిరోజు హడావిడిగానే ఉంటుంది కదండి. ఇంకా కాలేజ్కి అలా వెళ్తున్నారు అనేసి అంటే పర్లేదు, కొద్దిగా టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా చేసుకున్నా పర్లేదు. లడ్డు వచ్చేసి ఇంకా 2 years స్కూలింగ్లోనే ఉంటాడు. తర్వాత వాడు కూడా కాలేజ్కి అయితే వెళ్తాడు. అప్పటి వరకు మనకి ఇలాంటివన్నీ తప్పవు. తర్వాత మళ్ళీ చదువులు అంటారు, తర్వాత ఆఫీసులు, ఇవన్నీ రెగ్యులర్గానే ఉంటూ ఉంటాయి కదండి. ఈ లంచ్ బాక్స్ అన్నది ప్యాకింగ్ అన్నది తప్పదు మనకి. ఉన్న ఆడవాళ్ళందరూ చేసుకోవాల్సిన పనే కదా. చూడండి, ఇంకా బాక్స్లో అయితే పిల్లలకి ఒకటే తీసుకెళ్తున్నారండి. 2 బాక్సెస్ పెడతాను అనేసి అంటే వాళ్ళు వద్దు అనేసి అంటున్నారు. అందుకోసం అనేసి ఆ ఒక్క బాక్స్లోనే నేను రైస్ అలానే కర్రీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలు అలా తీసుకొని తినడానికి ఇష్టపడుతున్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, అందుకోసం అని 2 బాక్సెస్ తీసుకెళ్ళటానికి కొద్దిగా షైగా ఫీల్ అవుతున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనాలే అనేసి నేను కూడా సింగిల్ బాక్సే పెడుతున్నాను అనమాట. కాకపోతే చప్పగా అయిపోతుంది అనేసి అంటున్నారు. 2 బాక్సులు తీసుకెళ్ళమంటే మాత్రం వద్దు అనేసి అంటున్నారు. సమిదాకైతే బ్యాక్ ప్యాక్ అయితే ఏమి లేదు, లడ్డూకి అయితే ఉంది. వాడు కూడా ఈ మధ్య తీసుకెళ్ళను అనేసి అంటూనే ఉన్నాడు. ఇంకా తీసుకెళ్ళమని నేను ఫోర్స్ చేయటంతో అలా కూడా తీసుకెళ్తున్నాడు. లేకపోతే వాడికి కూడా ఇష్టం లేదు, బ్యాగ్లోనే పెట్టేసుకుంటాను అనేసి అంటున్నాడు. ఇక్కడ లంచ్ అయితే ప్యాక్ చేసేసానండి. ఇదే నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పచ్చడి. ఈ పచ్చడి అంటే పిల్లలకి ఎంత ఇష్టం అండి. నేను చేసిన దానికన్నా కానీ అమ్మ ఇంటికి వచ్చిన, మేము అక్కడికి వెళ్ళినా కానీ పిల్లలు అడిగేది పచ్చడి చేయమనేసి అంటూ ఉంటారు అమ్మని. కాబట్టి ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే అమ్మమ్మ పచ్చడి చెయ్యి అనేసి అడిగారు. ఇంకా మనవడు మనవరాలు అడిగారు అనేసి అంటే ఇంకా ఆగుతారా అండి, వాళ్ళు కూడా వెంటనే చేసేస్తారు కదా. అలానే అమ్మ కూడా చేసి ఇచ్చేసింది. ఇంకా దాన్నే ప్యాక్ చేసుకొని వచ్చేసాను. ఇడ్లీలు కూడా అయిపోయినాయి, పిల్లలు రెడీ అయిపోయారు కదా. ఇంకా వీళ్ళకి కూడా పెట్టేసి ఈలోపు సమిదాకి జడలు అన్నవి వేయాలి. వేసాను అనేసి అంటే ఇంకా వాళ్ళైతే బయలుదేరిపోతారు. వాళ్ళు బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇంకా నెక్స్ట్ పనులు అన్నవి అన్నీ చేసేసుకోవాలి. చాలా చల్లగా ఉంది కదండి, పొద్దున్నే లెగవాలంటేనే లెగవాలనిపించట్లేదు. అది కూడా కాకుండా మేము 4 o'clockకి వచ్చాం కదా, 4-5 ఆ టైంకి వచ్చాం కదండి. చలి అయితే బాగా విపరీతంగా ఉంది. ఇక 1 అవర్ అయితే పడుకుండిపోయాము. మా వారైతే లేచి వాకింగ్ అయితే వెళ్ళిపోయి 7 o'clock ఆయన వచ్చేసారు. ఆయన వచ్చిన తర్వాత నేను లేచాను. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు టిఫిన్ చేసేసి. ఇంక ఇక్కడ వచ్చేసి లడ్డు షూ అయితే పాలిష్ చేస్తున్నారు వాళ్ళ డాడీ. మార్నింగ్ బైక్ తుడవటం అయితే మర్చిపోయారు, అందుకోసం అనేసి పిల్లలు వాళ్ళ బుక్స్ అయితే ప్యాక్ చేసుకుంటుంటే ఈ లోపు ఆయన వచ్చేసి బైక్ అయితే కొద్దిగా క్లీన్ చేసేస్తున్నారు. ఎప్పుడు లడ్డు చేస్తూ ఉంటాడండి. ప్రతి సండే లడ్డు పని వచ్చేసి బండి క్లీన్ చేయటం అనమాట. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న విషయాలు నేర్పించాము అనేసి అంటే పెద్దయిన తర్వాత వాళ్ళు బద్దకించకుండా వాళ్ళ పనులన్నవి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా అలాగా బండి అన్నది క్లీన్ చేసేసిన తర్వాత మా వారైతే వాళ్ళ కోసం వెయిటింగు. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది అనేసి అన్నా కానీ ఎంత నిదానంగా ఉంటారు, వాళ్ళని చూస్తే కోపం వస్తుంది. కానీ ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి అలానే ఉంటుంది. ప్రతి ఒక్క పేరెంట్కి తెలిసే ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. ఈ చలికాలం ఉన్నంత వరకు ఇలానే ఉంటుంటుంది. పెద్దవాళ్ళం మనమే లేవలేకపోతున్నాం, ఇంకా పిల్లలు ఏం లేస్తారు అనేసి ఒకసారి అలా అనిపిస్తుంది. మళ్ళీ స్కూల్లో డైరీలో లేట్ కమర్ అనేసి రాశారు అనేసి అంటే మళ్ళీ దానికి ఒక రీజను అవన్నీ చెప్పాలి అనేసి అంటే మళ్ళీ అదోలాగా ఉంటుంది కదండి. ఎట్లాగైతే ఇంకా స్కూల్కి బయలుదేరి అయితే వెళ్ళిపోయారు. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి.